హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా పార్ట్ 1 చేశాను కదా, అయిపోయినాయండి మొత్తం. ఏవో ఒకటో రెండో ఉంటాయి. అయితే పార్ట్ 2 తీస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలామంది మెసేజ్ పెట్టారు, అవి లేవు లేవు అని చెప్పాను. అయితే పార్ట్ 2లో ఏమైనా కావాలి అంటే తీసుకోండి అండి. చాలా బాగున్నాయి శారీస్. ఇవి వచ్చేసరికి 1000కి 3 శారీస్ అండి. 1000 రూపాయలకి 3 చీరలు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఇవి డ్యామేజీ కాదు, ఫ్రెష్. అయితే ఎందుకు ఇస్తున్నాను అంటే ఆఫర్ అండి, ఆఫర్లో ఇస్తున్నాను. చాలా బాగుంది ఐటెం అయితే, డోలా ఫ్రెష్. ఎవరికైనా పెట్టడానికైనా కూడా అలా అయినా కూడా బాగుంటుందండి ఈ చీరలు మీకు.
తిరగేసి మేడం.
ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇలా బార్డర్ వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చిందండి. సూపర్ ఉంది. ఇది డ్యామేజీ కాదు, ఫ్రెష్ అండి. కేవలం మీకు డిజైన్ చూపించడానికే చూపిస్తున్నాను. చూడండి అండి, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా పెట్టడానికైనా అలా కూడా బాగుంటుందండి ఈ శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదు. ఓకేనా? అట్లా ఏదన్నా మైనర్ మిస్టేక్స్లో వస్తాయన్నమాట.
బ్లాక్ లెగ్గిన్ ఇవ్వమ్మా ఫాల్స్గా
ఇస్తాను, కూర్చో. పళ్ళు అండి.
ఆపేనా?
పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. లైట్ కలర్ వస్తుంది. కంచి బార్డర్ లాగా ఇస్తాడు. బార్డర్ వచ్చేసరికి మీకు కనపడుతుందా? ఇదండి శారీ. ఓకే, మీకు ఓన్లీ డిజైన్ చూపించడానికే ఇలా చూపిస్తున్నానండి. ఒక 2 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత మొత్తం మామూలుగా 4 మడతల మీదే చూపిస్తాను. చూడండి అండి, 1000 రూపాయలకి 3 చీరలు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 4 మడతల మీద చాలు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చిందండి. ఇది మంచి నిండు సిమెంట్ కలర్ అండి. అయితే దీనికి మైనర్ మిస్టేక్ ఏంటి అంటే కొంచెం ఇక్కడ తిక్కుంది కదా, ఇక్కడ లైట్ వచ్చిందండి, అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు. కానీ బాగుందండి శారీ అయితే. ఏదో కొంచెం అది మనం చెప్తేనేనండి, అంతకంటే ఇంకేమీ తెలీదు. శారీ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో కూడా అర్థమవుతుంది చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కట్చింగ్ కదా, సార్ చూపించు, ఓపెన్ చేయి దీని ఒకదాన్ని.
ఇదిగోండి, మీకు అర్థమవుతుంది కదా, అది బ్లౌజ్ అండి. శారీ ఇలా ఉంది కదా, శారీ మొత్తం కూడా అయితే బ్లౌజ్ కలరేనండి, థిక్ కలరు. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. దీని ఏం లేదండి, మనం చెప్తేనే డిజైన్ కూడా అలాగే వచ్చిందండి. ఇంకా అది డిజైన్ అనుకోవచ్చు. ఓకేనా? 1000 రూపాయలకి 3 చీరలు అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎగస్ట్రా ఉంటుంది.
పెద్ద చీర.
పళ్ళు అండి, సూపర్ ఉందండి శారీ. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000 రూపాయలకి 3 చీరలు అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. వెనకలకు
అప్పుడు సింగిల్ పీస్ కావాలన్న వాళ్ళకి సింగిల్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? ఇలా కంచి బార్డర్ వస్తుందండి. శారీ అయితే బాగుంటుందండి. ఇదండి, ఇదైతే కాటన్ ఫీల్ ఉందండి. అసలు ఎంత బాగుందో తెలుసా, మొత్తం పోచంపల్లి డిజైను. మనకి కాటన్ చీర కావాలనుకుంటే ఈ చీరైనా కట్టుకోవచ్చండి, అంత బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. లైట్ వంగపూ రంగు అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా వద్దులే, ఇలా చూపించేద్దాం. ఇదండి, మంచి పెసరపచ్చ. అయితే బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఇచ్చాడండి. అది దీని బ్లౌజ్ కాదు, బ్లౌజ్ అనేది దీనికి రాలేదు. అలా బ్లౌజ్ అనేది దేనికైనా ఒకదానికి రెండింటికి మిస్ అయింది అంతే, కొరవన్నిటికి ఉందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, chocolate colour, light chocolate colour అండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఆ చీరలెట్టి అమ్మ. మంచి మామిడికాయ పచ్చ అండి, అంటే బాటిల్ గ్రీన్ అయినా అనొచ్చు, మామిడికాయ పచ్చ అయినా అనొచ్చు. ఇది వచ్చేసరికి బ్లౌజు. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ ఇచ్చాడు. చిన్న బార్డర్ అండి, కడ్డీ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. అమ్మలేదు అవతల కొట్లో ఉంది కదా, అమ్మని అడగమని సునీత. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. పోచంపల్లి బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది. తెలియదు అంటావా అమ్మకి?
లెగ్గింగ్ అంటే తెలియదేమో.
ఇప్పుడేగా వీడియో మొదలుపెట్టింది.
కూర్చున్నారులే.
శారీ సిమెంట్ కలర్ అండి. అయితే చీర ఉందండి, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజు, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి.
ఫస్ట్ వీడియో మంచి రిప్లై ఇచ్చారండి. ఇట్టే పెట్టిన 10 నిమిషాలు అయిపోయినాయండి, ఎక్కువ పెట్టలేదు అయితే. ఓకేనా? ఇప్పుడు వీటిలో ఏవైనా కావాలి అంటే మీరు వెంటనే బుక్ చేసుకోండి. పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి. పళ్ళు వచ్చేసరికి మనకి మంచిగా ఇచ్చాడండి పళ్ళు కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ రేటుకి వచ్చే చీరలు అయితే కానే కాదండి. మీరు ఎవరికైనా వచ్చిన వాళ్ళకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ రేటుకి రావండి ఈ చీరలు. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇది వచ్చి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇది శారీ మొత్తం కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. కృష్ణ బ్లూ అండి. కృష్ణ బ్లూ కూడా మనకి చిన్న బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదిగో ఇది మిక్స్లో వచ్చాయని చెప్పాను కదా, ఇదిగోండి ఇది కొంచెం ఇక్కడ దారి వచ్చినట్టు వచ్చింది. మళ్ళీ నేను చూపించానని ముందే చూపించేస్తున్నాను చూడండి. అంటే ఇవి మాకు మిక్స్లోనే వచ్చాయండి, ఫ్రెష్ ఐటమే మిక్స్లో వచ్చింది. మళ్ళీ క్లారిటీగా వినండి, అది కూడా ఎంతో దూరం లేదు, కొంచెమే ఉంది. ఓకేనా? కొంచెం అండి, ఒక అర మీటరు అంతే, అది కుర్చీలోకి వెళ్ళిపోయింది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి బాందిని డిజైన్ వచ్చింది, సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, మంచి డిసెంబర్ రంగు అండి, అంటే పర్పుల్ కలర్ లాగా వచ్చింది. శారీ వచ్చేసరికి మీకు ఇది ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
దానికి చెప్తున్నావంటే
పళ్ళు అండి ఇది.
చందన లెగ్గిన్
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్. కలర్ చూసారా ఎంత బాగుందో, super ఉంది కదా Sari, నిజంగా ఎక్సలెంట్ ఉందండి.
black legging black legging.
దీంట్లో ఫస్ట్లో కనకాంబరం కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి వచ్చిందండి. చాలామంది పెట్టారు, అవి అయిపోయినాయి అని చెప్పాను. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
పెద్దది కావాలి.
మంచి సిమెంట్ కలరు అయితే దీనికి ఇది చూడండి, బ్లౌజ్ చూసారా, థిక్ బ్లౌజ్ ఇచ్చాడు, బాగుందండి. ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
దానికి
పళ్ళు అండి.
ఫాల్
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి.
చిన్న ఫాల్.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాందిని డిజైన్ ఇది వచ్చేసరికి బ్లౌజు. శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చిందండి. ఓకేనా? కంచి బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బాందీ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, బార్డర్ వచ్చేసరికి ఎంత బాగుందో కదా బార్డర్ ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా. మనకి ఎవరికైనా పెట్టడానికి కానీ, ఓకే, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 3 శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ వేర్. పళ్ళు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇది బ్లౌజు, పళ్ళు. ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. నాకు మనుషులు ఉన్నారు కదా. చాక్లెట్ కలర్లో ఇది లైట్ కలర్ అండి. కాఫీ కలర్లో కూడా లైట్ కలర్, చాక్లెట్ కలర్లో కూడా లైట్ కలర్ అనొచ్చు. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా కడ్డీ బార్డర్ ఇస్తాడు. చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది బ్లౌజ్. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 3 చీరలు అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. వెనక్కి కూర్చో, వెనక్కి జరుపుకోవచ్చు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ అయితే. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈసారి బాందిని డిజైన్ చాలా వచ్చాయండి, అస్సలు వదులుకోవద్దు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్ వస్తుంది. బ్లౌజ్ దీని బోర్డర్ చూసారా ఎంత అందంగా ఉందో. శారీ కూడా సూపర్ ఉందండి. వీడియోలో ఎలా ఉందో అలాగే ఉందండి, సేమ్ యాస్టీజ్ అలాగే వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి.
తిన్నావా అమ్మా ఇంకా అన్నం?
శారీ చూసారా ఎంత బాగుందో. దీని బార్డర్ హైలైట్ అండి, నిజంగా చాలా బాగుంది బార్డర్. దీని డిజైన్ కూడా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ ఎవరికైనా సెట్ అయిద్దండి. శారీ చూసారా ఎంత బాగుందో. రామా గ్రీన్ అండి ఇది. అయితే మీకు ఫోన్లో చాలా డల్గా కనబడుతుందండి, ఎక్సలెంట్ ఉందండి. నేను చెప్పాక తీసుకున్నారనుకోండి, అరే ఎస్ఆర్ పష్ణం బాగా చెప్పింది, కరెక్ట్గా చెప్పింది, కలర్ నిజంగా విడిగా బాగుంది ఫోన్లో కంటే అనేలా ఉందండి. నిజంగా చెప్తున్నా, చీర నిజంగా చాలా చాలా బాగుంది. మెరూన్ కలర్కి రాణి కలరు అయితే శారీ మొత్తం ఇది వచ్చేసరికి పళ్ళు అయిపోయింది, వస్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. మంచి మెరూన్ కలర్కి పీచ్ కలర్, కనకాంబరం కలర్లో బార్డర్ ఇచ్చాడు. అంటే ఇది కొత్తగా ఉంది కదా, న్యూగా ఉంది. అంటే కాంబినేషన్ ఎప్పుడు పసుపు రెడ్, అదేంటి మెరూన్కి పసుపు అలా వస్తుంది కదా. ఇది కనకాంబరం కలర్ వచ్చేసరికి మంచిగా ఉంది. ఇది వచ్చేసరికి ఇది ఒక రకం సిమెంట్ కలర్ అండి. ఓపెన్ చేసిన అన్ని వాటిల్లో సిమెంట్ కలర్లు అన్నీ వేరు వేరు అండి. మీరు అనుకుంటారేమో ఒకటేలాగా ఉన్నాయని, కాదండి, దేని కలర్ దానిది. సూపర్ ఉందండి. సిమెంట్ కలర్లో కూడా లైట్ సిమెంట్ కలర్ ఎక్సలెంట్ ఉంది. లైట్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. బార్డర్ కూడా సూపర్ ఉందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. అన్ని బాందిని డిజైన్లు వచ్చాయి కదా. ఇది లీవ్స్ డిజైను. ఇదిగోండి, ఆకులు ఆకులుగా వచ్చాడు. పళ్ళు వచ్చేస్తుంది ఇలా. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఈ వీటితో ఇంకా డోలా శారీస్ లేవండి, అయిపోయింది. ఇదిగోండి పళ్ళు. ఓకే, శారీ ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్. సూపర్ ఉందండి శారీ, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఎవరికైనా సెట్ అయ్యే కలర్ అంటే ఇది. ఓకే, చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000 రూపాయలకి 3 చీరలు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇది రామా గ్రీను బాందిని డిజైన్ వచ్చింది మనకి. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనండి. కొంచెం పైకి లేపు, బార్డర్ కనపడట్లేదు. ఇదండి బార్డర్. ఓకే, చాలా సింపుల్గా ఉంది కదా శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే అండి. ఇది రామా గ్రీన్ అండి. మీకు ఫోన్లో చాలా డల్గా కనబడుతుంది, విడిగా అయితే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? Thank you అండి.